నమస్కారం నా పేరు తాటికొండ బుగ్గారాముడు వైఎస్ఆర్ నగర్ ముప్పై టీడీపీ ఇన్ఛార్జీగా బాధ్యతలు స్వీకరిస్తున్నాను అయితే ఈ నూతన సంవత్సరంలో ఈ పాత కొత్త కొత్తవాయనన్నట్టు మన జీవితంలో సంవత్సరం గడిచిపోతున్నది కొత్త సంవత్సరం వస్తున్నది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వస్తున్నది కాబట్టి పేదలకు ఏమన్నా తన వంతు సహాయం చేయాలనే ఉద్దేశంగా మేము పేద కుటుంబం నుంచి వచ్చినవారం కాబట్టి పేదలకు తన వంతుగా మేము సహాయం చేయాలన్న ఉద్దేశపూర్వకంగా నేడు చీరల పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం ఇక క్రైస్తవ సోదరులకు దాదాపు మూడు వందల యాభై మందికి మన ఇరవై రెండవ తారీఖున ఇవ్వడం జరిగింది ఈ రోజు ఒక తెల్లారితే జనవరి ఒక సంవత్సరం కాబట్టి ఏదో ముస్లిం సోదరులకు ఏ కులాల మతాలకు అతీతంగా ముస్లింస్ ఈరోజు చీరల పంపిణీ మా సొంత కృష్ణ ఇస్తున్నామని స్వభావంగా తెలపరుచుకున్నాను జై తెలుగుదేశం జై చంద్రబాబు దేని చెయ్యన దారా ఆ ఆ అది ఆశే లేదు కండి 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 మీ నా రేష్మ ఇవై తీసుకుర తీసుకురావు ఏంగు వడ్డు వైష్ణ भुगरामडू मुड़ू सारू हमार को साढ़े दी नव बरस तेलुगु देशम इसके नीचे दी हमार को सब भी अच्छा करते हैं रमजान को भी तोहफा देते हैं हमार को सब भी क्या है ना बोलते भी अच्छा करते हैं हम क्या नहीं बोल गो हमें आगे पूछे तो भी सब भी हम अच्छा करते हैं नमस्ते ना पे मलिका नंदमुन नगर वैस नगर मुफ्ई एन वार्ड